పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి ప్రకారం అనుకూలమైనటువంటి ఫలితాలు తక్కువగాను, ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగాను కనిపిస్తున్నాయి. దయచేసి ప్రేక్షక మహాశయులు ఎవరూ కూడా నిరాశపడవద్దు. కారణం ఏమిటంటే నిరుత్సాహపడవద్దు. అయ్యో నాకు ఇంత ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయా అని మాత్రము భావించవద్దు. ప్రస్తుతం చెప్తున్నటువంటి ఫలితాలు కేవలం గోచారాన్ని ఆధారముగా చేసుకొని చెప్తున్నటువంటి ఫలితాలు మాత్రమే. మీ వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషాలు కనుక లేకపోతే మీకు జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా కనుక లేకపోతే మంచి ఫలితాలే పొందుతారు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక దోషం ఉన్నట్లయితే అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. అసలు ఈ కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, గ్రహస్థితి ఎలా ఉంది అని కనుక పరిశీలిస్తే ప్రధానంగా కర్కాటక రాశికి అష్టమ స్థానంలో రవిశని గ్రహాలు సంచరిస్తూ ఉన్నాయి. 7వ తేదీ వరకు అష్టమ స్థానంలోనే బుధుడి యొక్క సంచారం కూడా జరుగుతుంది. 7వ తేదీ తరువాత బుధుడు మీ రాశికి 9వ స్థానంలోకి వెళ్తాడు. కానీ 7వ తేదీ నుంచి శుక్రుడు అష్టమ స్థానంలోకి వస్తాడు. అంటే అష్టమ స్థానంలో రవిశని గ్రహాలతో పాటు మొదటి వారం రోజులు బుధుడు, తర్వాత వారం రోజులు శుక్రుడు గ్రహాల యొక్క సంచారం జరుగుతుంది. ఏమిటి వీటి వలన సమస్యలు అంటే ప్రధానంగా రవి శని రెండు గ్రహాలు కూడా శత్రుగ్రహాలు. పైగా ఆల్రెడీ కర్కాటక రాశి వారికి అష్టమ శని జరుగుతూ ఉంది. అష్టమ శని యోగకారకుడు కాదు. పైగా అష్టమంలో రవి ప్రభావం ఉంది. రవి ఎవరు అంటే మీ రాశికి 2వ స్థానాధిపతి, అంటే ధనాధిపతి, వాక్స్థానాధిపతి, కుటుంబ స్థానాధిపతి. అటువంటి రవి అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు హెల్త్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ అనేటటువంటివి కర్కాటక రాశి వారు ఎక్కువగా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇది మాత్రమే కాకుండా ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ ఆశించినటువంటి ఫలితాలను పొందటంలో కర్కాటక రాశి వారు కొద్దిగా వెనకబడి ఉంటారు. ఏ అనుకున్నటువంటి వెంటనే ఫలితాన్ని పొందలేకపోతారు. చెయ్యాలి అనుకుంటున్నటువంటి పని చేయలేకపోతారు. అయితే మీ రాశికి సప్తమ స్థానంలో కుజుడు యొక్క సంచారం ఉంది. సప్తమ స్థానంలో 7వ తేదీ వరకు శుక్రుడు కూడా ఉంటాడు. అంటే సప్తమ స్థానంలో కుజుడు ఉచ్చ స్థానంలో ఉంటున్నాడు. అంటే దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు సప్తమంలో ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఎటువంటి డిఫికల్టీస్ అంటే ఎటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా వాటిని ఎదిరించి పోరాడి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతోటి లక్ష్యాన్ని చేరేటటువంటి విధంగా కర్కాటక రాశి వారి యొక్క అడుగులు ఉండబోతున్నాయి. అయితే కర్కాటక రాశి వారు వేసేటటువంటి అడుగులు ఎలా ఉండాలంటే ధర్మబద్ధంగా ఉండాలి. కాలం కొద్దిగా వ్యతిరేకంగా ఉంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఏవేవైతే ఉన్నాయో వాటి మీద శ్రద్ధ పెంచాలి. ముఖ్యంగా చెప్పాలంటే సప్తమ స్థానంలో కుజుడు యొక్క సంచారం ఉంది. సప్తమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు యొక్క వీక్షణ డైరెక్ట్గా మీ రాశి మీద ఉంటుంది. ఇటువంటి సందర్భంలో ఎవరితో కూడా వివాదాలు పెట్టుకోకూడదు. కాలాన్ని ఎంతగా సద్వినియోగం చేసుకుంటే కర్కాటక రాశి వారు అంత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఈ కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి విషయాలలో కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంటే ఏదైనా చిన్న ఇబ్బంది కలిగినప్పుడు దాన్ని తీవ్రంగా ఆలోచించి మనసుకు తీసుకొని తీవ్రంగా బాధపడేటటువంటి సన్నివేశాలు అంటే బాధపడేటటువంటి విధంగా చూసుకోకూడదు. ఏది జరిగినా సరే అంతా పరమేశ్వరానుగ్రహం అని కొద్దిగా లైట్గా తీసుకోవటం, భగవద్ధ్యానం చేసుకోవటం అనేటటువంటి ప్రస్తుతం కర్కాటక రాశి వారికి చాలా మంచిది. అయితే అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత కొద్దిగా ఆరోగ్య సమస్యలు, కొద్దిగా ఆర్థిక సమస్యలు, కొద్దిగా ఉద్యోగ సమస్యలు, అలానే వివాహ జీవితంలో, వైవాహిక జీవితంలో కూడా అపవాదులు కానీ నిందలు కానీ పడే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు కలిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే అన్నిటికీ ప్రధానం ఏంటంటే మనస్సు. మనస్సు అనేటటువంటి కర్కాటక రాశి వారికి ఈ మాసంలో చంచలంగా మారే అవకాశం ఉంటుంది. మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు అన్ని రోజులు ఇలానే ఉంటాయా అంటే అన్ని రోజులు ఖచ్చితంగా అలా ఉండవు. కొన్ని రోజులు బాగుంటుంది, కొన్ని రోజులు బాగోదు. ఏ రోజు బాగుంటుంది, ఏ రోజు బాగోదు అనేటటువంటి విషయాన్ని ఒకసారి మనం పరిశీలిద్దాం. 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ ఉదయం 8:18 వరకు ఉండేటటువంటి సమయంలో నిన్నటి వరకు చెయ్యలేకపోయినటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి చెయ్యటం కోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ మీ ప్రయత్నం అనేటటువంటిది మొదలవుతుంది. అంటే ఎప్పుడైతే ప్రయత్నం మొదలైందో కార్యం అనేటటువంటిది సిద్ధించడానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత 2వ తేదీ ఉదయం 8:18 నుంచి 4వ తేదీ సాయంత్రం 4:21 వరకు మనస్సుకు ఆనందాన్ని కలిగించేటటువంటి సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి స్తబ్దత తొలగిపోతూ ఉంటుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా మారుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా కొద్దిగా మానసికంగా దృఢంగా మారటం కోసం పరమేశ్వరుడు యొక్క ధ్యానం చేయటం కానీ మెడిటేషన్ చేయటం కానీ రాశివారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఎందుకంటే అష్టమ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు శారీరకంగా కానీ మానసికంగా కానీ బలహీనం చేస్తూ ఉంటాయి. తర్వాత 4వ తేదీ సాయంత్రం 4:21 నుంచి 6వ తేదీ రాత్రి 8:30 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొద్దిగా ఆందోళన కలుగుతుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో ఆరోగ్య భంగం కలుగుతూ ఉంటుంది.
అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. 6వ తేదీ రాత్రి 8:30 గంటల నుంచి ఇక 8వ తేదీ రాత్రి 9:20 వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, యోగాన్ని కలిగిస్తుంది. వ్యాపార వృద్ధి పెరుగుతూ ఉంటుంది. మనస్సులో ఏదైతే దృఢంగా సంకల్పం చేసుకుంటామో ఆ సంకల్ప సిద్ధి కోసం చేసేటువంటి ప్రయత్నాలు ఇక్కడ ఫలిస్తూ ఉంటాయి. తర్వాత 8వ తేదీ రాత్రి 9:20 నుంచి 10వ తేదీ రాత్రి 8:40 వరకు ఉన్న సమయం అంతా కూడా పూర్తిగా నిషిద్ధమైనటువంటి సమయం. అంటే ఎటువంటి పనులు చేయకుండా, ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండటానికి, వాటిని అమలు చేయకుండా ఉండటానికి ప్రయత్నించాలి. ఎందుకంటే కాలం పూర్తిగా ప్రతికూలంగా ఉంటుంది ఆ సమయంలో. ఆ సమయంలో ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు చేయటం కానీ, లేదా ఆరోగ్యపరంగా అశ్రద్ధ చేయటం కానీ, ప్రయాణాలలో ఇబ్బందులు, ప్రయాణాలలో జాగ్రత్తలు పాటించకపోవటం వలన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇక 10వ తేదీ ఉదయం రాత్రి 8:40 నుంచి 12వ తేదీ రాత్రి 8:30 గంటల వరకు ఉన్న సమయాన్ని కనుక పరిశీలిస్తే ఒక పెద్ద రిలీఫ్, బిగ్ రిలీఫ్ అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తుంది. అంటే ఒక గ్రేట్ రిలీఫ్, బిగ్ రిలీఫ్ కనిపిస్తుంది. ఏదో సాధించాము అనేటటువంటి భావన కలుగుతుంది. ఇప్పటి వరకు ఎన్నో రకంగా ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా కలిగినటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి బ్రహ్మాండమైనటువంటి ఆనందం వైపుకు అడుగులు పడుతూ ఉంటాయి. 12వ తేదీ రాత్రి 8:30 గంటల నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్నటువంటి రోజులు కనుక పరిశీలించినట్లయితే విశేషమైనటువంటి యోగంతో అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు పొందటానికి అవకాశం కనిపిస్తుంది. అంటే మొదటి వారంలో ప్రతికూలమైన ఫలితాలు కలుగుతున్నప్పటికీ రెండవ వారంలో కనుక తీసుకుంటే అనుకూలమైనటువంటి ఫలితాలను కర్కాటక రాశి వారు పొందుతారు. ఇవి కర్కాటక రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.